ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 21/10/2025 ఆంధ్రప్రదేశ్ మహిళలకు రేపు పండుగ డబ్బులు ఈ బ్యాంక్ అకౌంట్కి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలందరికీ కూడా ఈ వీడియో నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే అవకాశం, ఆవశ్యకత నెలకొంటుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టే పథకాలు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు కూడా ప్రతి ఒక్కటి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మన ముందుకు వచ్చే అవకాశం, ఆవశ్యకత నెలకొంటుంది. ఇక ఆలస్యం చేయకుండా let's go to the video. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. సంవత్సరానికి 18,000 రూపాయలు కల్పించాలనే ధ్యేయంతో మనకు కూటమి ప్రభుత్వం అధ్యక్షులు మన cbn Nara Chandrababu Naidu గారు, మన ఉప ముఖ్యమంత్రి PSPK power star Pawan Kalyan గారి ఆధ్వర్యంలో ఆడబిడ్డ నిధికి సంబంధించి డబ్బుల పంపిణీ కార్యక్రమం విడుదలైన సంగతి తెలిసిందే. ఈ ఆడబిడ్డ నిధిలో భాగంగా తల్లుల ఖాతాలకు 18,000 రూపాయలను అందజేసే ఈ పథకం అనేది మధ్యలోనే ఆగిపోయింది. కావున వీరికి ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ దీపావళి కానుకగా ఆడబిడ్డ నిధికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం చేయబోతున్నట్లు సమాచారం. మరి దీనిపైన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 5 కోట్ల మంది కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేజిక్కించుకున్న సంవత్సరంన్నర పరిపాలన కాలంలో ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలకు నాంది పలికింది. ముఖ్యంగా మెగా డిఎస్సితో నిరుద్యోగుల కళ్ళలో సంతోషం, అదేవిధంగా adabiddanidhi, అదేవిధంగా చేయూత పంపిణీ, అదేవిధంగా రైతన్నలకు రైతు మిత్ర, వాహన మిత్ర, స్త్రీ శక్తి లాంటి మహోన్నతమైన ప్రజా సంక్షేమ పథకంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల యొక్క మన్ననను పొందిందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.